Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి rajma masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ ఈ రెసిపీ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, like rich in fibre, high in protein and weight మేనేజ్మెంట్కి మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి రెసిపీని ఎండ్ వరకు మిస్ చేయకుండా చూసేయండి. ముందుగా rajma ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి, సో that మనం నెక్స్ట్ డే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ క్వాంటిటీ వైజ్ వచ్చేసి one and half small glass of rajma ని తీసుకొని సోక్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా rajma ని తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేయండి, సో that మనం ఓవర్ నైట్ సోక్ చేయడం ద్వారా ఈజీ డైజెషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం ఓవర్ నైట్ సోక్ చేసుకున్న rajma ని వేసుకోవాలి. Next one or one and half tablespoon salt వేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ క్వాంటిటీ వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్లాసు rajma ని తీసుకున్నాం కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ పై మూత పెట్టేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్ పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. సో మనకి ఇక్కడ చాలా బాగా బాయిల్డ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక కంటైనర్లోకి వాటర్ని సపరేట్ చేసి rajma ని ఒక కంటైనర్లో షిఫ్ట్ చేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక చిన్నగా చాప్ చేసుకున్న టూ టు త్రీ ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చీస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు యాడ్ చేసి మరోసారి బాగా మిక్స్ చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్, పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో ఈ టైంలో మనం టమాటోస్ని యాడ్ చేయాలి. క్వాంటిటీ వైజ్ వచ్చేసి two to three small size of పండు టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి టమాటోస్ని బాగా బాయిల్డ్ అవనివ్వాలి. టూ మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. Almost sixty to seventy percent tomatoes అయితే బాయిల్డ్ అయిపోయాయి. సో బాయిల్డ్ అవ్వని టమాటోస్ని ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోవాలి.
Next half tablespoon of అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకొని మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను one and half tablespoon మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో మిర్చి పౌడర్ని వేసాక మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా అనమాట. మసాలా క్వాంటిటీ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. Next half tablespoon of dhaniya powder వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాని నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ప్రిపేర్ చేయాలో. అండ్ ఈ మసాలాని మనం ఎండు కొబ్బరి, ధనియా పౌడర్, హోల్ గరం మసాలాతో ప్రిపేర్ చేస్తూ ఉంటాము. And veg and non veg కర్రీస్లో ఈ మసాలాని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా one to two months storage అనేది ఉంటుంది. సో that మనం వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్ని ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా బాయిల్ చేసుకున్న rajma ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీకు థిక్ గ్రేవీ కావాలంటే లైట్గా వాటర్ని యాడ్ చేయండి, లేదంటే సూప్లా కావాలంటే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేయండి. వాటర్ని యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఈ rajma ని మనం వాటర్ని యాడ్ చేశాక లో ఫ్లేమ్లో బాయిల్ చేయకూడదు, ఎందుకంటే మనం rajma ని ముందుగానే బాయిల్ చేసుకున్నాం కాబట్టి లో ఫ్లేమ్ పెట్టి బాయిల్ చేస్తే మనకి ఇంకా మెత్తబడిపోతాయి. సో that ఒక two to three minutes medium to high ఫ్లేమ్లో పెట్టేసి మనం బాయిల్ చేసేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, rajma కర్రీ ఎంత చక్కగా బాయిల్డ్ అయిపోయిందో. సో ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే rajma masala curry రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.